ఓం శ్రీ మాత్రే నమః. జై దుర్గమ్మ తల్లి. దుర్గమ్మ తల్లి భక్తులందరికీ కూడా నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఎప్పుడూ కూడా ఆనందంగా ఉండాలి అని చెప్పి ఆ దుర్గమ్మ తల్లి తరఫున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు దుర్గమ్మ తల్లి అందించే సందేశం ఏమిటి అంటే కనుక, తల్లి ఏప్రిల్ 15వ లోపు ఇలా చేస్తే చాలు, ఒక వ్యక్తి నిన్ను జన్మలో మర్చిపోరు, వీరితో మాత్రం అస్సలు మాట్లాడకమ్మా అని చెప్పి ఏదో ఒక తెలియని సందేశాన్ని ఈరోజు దుర్గమ్మ తల్లి మనకు అందించాలి అనుకుంటుంది. మరి దుర్గమ్మ తల్లి అందించాలి అనుకుంటున్న ఏ సందేశమైనా కానీ అది మన భవిష్యత్తుకు ఒక పునాది అని చెప్పి మన అందరికీ కూడా తెలిసిన విషయమే కదా. మరి సందేశం వినే ముందు ఎవరికైతే దుర్గమ్మ తల్లి అంటే నమ్మకం ఉంటుందో వారందరూ కూడా ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియోని వినడం అయితే స్టార్ట్ చేయండి. కింద కామెంట్ సెక్షన్లో తప్పకుండా జై దుర్గమ్మ తల్లి అని చెప్పి కామెంట్ చేయండి. ఇక దుర్గమ్మ తల్లి యొక్క సందేశం విషయానికి వస్తే, ఏప్రిల్ 15వ లోపు ఇలా చేస్తే చాలమ్మా, ఒక వ్యక్తి నిన్ను జన్మలో మర్చిపోరు, వీరితో మాత్రం నువ్వు అస్సలు మాట్లాడు అని చెప్పి చెప్తున్నారు. అంటే మనకు తెలియవలసిన కొన్ని ముఖ్యమైన విషయాలు మనం తెలిసి కూడా కొన్ని విషయాల్లో పొరపాట్లు చేస్తూ ఉంటాం. అసలు ఆ పొరపాట్లు ఏంటి, ఎవరితో మనం మాట్లాడకూడదు, ఏ విషయాలు మనం గుర్తుంచుకోవాలి అని చెప్పి ఈరోజు దుర్గమ్మ తల్లి మనకి చెప్పాలి అనుకుంటుంది బిడ్డ. ప్రతిసారి కూడా కష్టాలు అనేవి వాటంతట అవి రావు బిడ్డ. ఒకవేళ కష్టం అనేది నీ వెన్నంటే ఉన్నప్పుడు ఆ కష్టం నుంచి నువ్వు ఎలా బయటపడాలి అనేది నీ తెలివితేటల మీదే ఆధారపడి ఉంటుంది. అదేవిధంగా నీ యొక్క ప్రవర్తన, ఎదుటివారు నిన్ను చూసే ఆ చూపు అంటే చులకనగా ప్రభావం, అలుసుగా మాట్లాడటం, వారే నీకు కష్టాలు తెప్పించేలా క్రియేట్ చేయడం, ఎదుటివారు నీ మీద పెట్టుకున్న ఈర్ష, కుళ్ళు ఇవన్నీ కూడా నీ యొక్క కొన్ని మానసికమైన కష్టాలకు కారణం కావచ్చు. అసలు ఏది నిజం, ఏం జరుగుతుంది నీ విషయంలో, ఇదంతా తెలుసుకోవాలి అనుకుంటే నేను చెప్పే ప్రతి మాట జాగ్రత్తగా విను. నేను చెప్పే ప్రతి మాట కూడా నీ జీవితానికి సంబంధించింది అని గుర్తుంచుకో బిడ్డ. ఈ భూమి మీద భూమి, గాలి, నీరు, నిప్పు ఇవన్నీ కూడా నిజాలు, అవును కదా? మరి ఇవన్నీ నిజాలైనప్పుడు నువ్వు మాట్లాడే నిజానికి ఎంత శక్తి ఉంటుందో ఒక్కసారి ఆలోచించు. నిజమనేది చాలా గొప్పది తల్లి, నిజం నిప్పు లాంటిది అని పోలుస్తారు. నువ్వు చాలాసార్లు కూడా వినే ఉంటావు. మరి ఆ నిజం అనేదే లేకపోతే ఈ ప్రపంచం అనేది కూలిపోతుంది. కనుక ఎప్పుడూ కూడా అబద్ధాలు ఆడే వారితోటి నీకు సావాసం అనేది పనికిరాదు బిడ్డ. ఎవరైనా అయితే నిజాయితీగా ఉంటారో వారిని ఎంచుకుని వారితో స్నేహాన్ని మొదలుపెట్టు. ఇక తరువాతది ఏంటి అంటే కనుక, ఎవరితో ఉంటే నీకు నరకంలా అనుభవిస్తుందో, ఎవరితో ఉంటే నీ మనసు బాధతో రోదిస్తూ ఉంటుందో, ఎవరి మాటలు వింటుంటే నీకు తలనొప్పి వస్తుందో, చికాకుగా అనిపిస్తుందో వారితో నువ్వు దూరంగా ఉండటమే మంచిది. ఎందుకంటే వారు నీతో ఎంత ఎక్కువ సేపు ఉంటే నీ జీవితం అనేది అంత నరకంలా మారుతుంది అని గుర్తుంచుకో. కనుక అటువంటి వారితో వీలైనంత దూరంగా ఉండు. ఇక ఆ నరకమే నీలో ఉంటే అంటే నీవు ఎప్పుడూ కూడా మానసికంగా నీకు నువ్వే నిన్ను నువ్వు బాధ పెట్టుకునే ప్రయత్నం చేయడం, ఇంకా నీతో అంటే నువ్వు ఎదుటివారితో మాట్లాడేటప్పుడు కొంచెం హార్ష్గా మాట్లాడడం, అంటే కోపంగా మాట్లాడడం, తగువులాడడం, గొడవ పడడం, ఇలా నువ్వు చేసిన ప్రతిసారి కూడా నీ మనసు అనేది నరకంగా ఉంటుంది. దీనివల్ల నీకు ఎన్నో రకాలైన మానసిక సమస్యలు అనేవి ఇప్పటికే కొన్ని అనుభవిస్తూ ఉన్నావు. భవిష్యత్తులో అవి ఎక్కువ అయ్యే ప్రమాదం ఉంది. కనుక ఇప్పుడే నిన్ను నేను అడ్డగిస్తున్నాను బిడ్డ. కనుక నువ్వు చేయాల్సింది ఏమిటి అంటే నిన్ను నీలో నరకంగా ఉంచుకునే ఆ భూతాన్ని ఈరోజే బయటికి నెట్టు. తరువాత నీ మనసుని కష్టపెట్టేవారిని, నీ మనసుని నరకంగా మార్చేవారికి వీలైనంత దూరంగా ఉండడానికి ప్రయత్నించు. శత్రువులకి ఎంత దూరంగా ఉంటే అంత ఆనందంగా ఉండగలుగుతావు, అంత ఆరోగ్యంగా ఉండగలుగుతావు. నిజాయితీ లేని వారితోటి చాలా దూరంగా ఉండాలి. చాలా తక్కువ ఎక్కువగా వారు మాట్లాడే వారితో మాటలు మాట్లాడాలి. నీ యొక్క పర్సనల్ విషయాలు ఏవైతే ఉంటాయో వారితో ఎప్పుడూ కూడా నువ్వు పంచుకోకూడదు బిడ్డ. ఎప్పుడైనా కానీ చెడ్డవారితో స్నేహం చేయడం కానీ, చెడ్డవారితో ఎక్కువ సమయాన్ని కేటాయించడం కానీ, ఇలా చేయడం వల్ల నీ యొక్క భవిష్యత్తు అనేది అంధకారంలో పడిపోతుంది అని గమనించుకో. ఎందుకంటే ఈ మధ్య నువ్వు ఎక్కువగా వారినే ఎంచుకునే ప్రయత్నం చేస్తున్నావు కాబట్టి నిన్ను నేను మొదట్లోనే హెచ్చరిస్తున్నాను. అవినీతిని చేసేవారికి, తప్పులు చేసేవారికి ఎప్పుడూ కూడా దూరంగా ఉండాలని గుర్తుంచుకో. దుర్గమ్మ తల్లి, మరి ఈ సమాజం అంతా కూడా వారితోనే నిండి ఉంది కదా. న్యాయం అనేది ఎక్కడ బ్రతికి ఉంది దుర్గమ్మ తల్లి? ఎవరైనా కానీ కళ్ళుతోటి చేస్తున్నారు, మనసులో కుట్రలు పెట్టుకునే చేస్తున్నారు. ఎవరు నిస్వార్థంగా ఉన్నారు దుర్గమ్మ తల్లి అని చెప్పి నువ్వు నన్ను ప్రశ్నించవచ్చు. మరి ఎవరితో ఎలా ఉండాలి దుర్గమ్మ తల్లి అని చెప్పి కూడా నువ్వు ప్రశ్నించవచ్చు బిడ్డ. ఇప్పుడు నేను ఏవైతే చెప్తానో అలాంటి వారికి, ఆ లక్షణాలు ఉన్నవారికి నువ్వు ఎంత దగ్గరగా ఉంటే నీ జీవితం అనేది ఒక స్వర్గంలా ముందుకు వెళ్తుంది. అదేంటి అంటే కొంతమందిని చూస్తే దైవ సమానుల్లాగా ఉంటారు. అంటే వారు మాట్లాడే మాట ఎలా ఉంటుంది అంటే చాలా చాలా పద్ధతిగా ఉంటుంది. వారు ఎప్పుడూ కూడా భక్తి శ్రద్ధలతో ఉంటారు. వారు చెప్పే ప్రతి మాట కూడా ఎటువంటి స్వార్థం అనేది లేకుండా నిస్వార్థంగా ఎదుటివారి మనసు సంతోషపెట్టేలా ఎప్పుడూ చాలా స్మూత్గా మాట్లాడతారు. ఎప్పుడూ ఎవరిని చిన్నచూపు చూడరు, చులకనగా మాట్లాడరు. ఎక్కువగా ఎదుటివారికి గౌరవాన్ని ఇచ్చి మాట్లాడుతూ ఉంటారు. ఇటువంటి వారికి నువ్వు చాలా దగ్గరగా ఉండాలి. ప్రేమ వల్ల ఏర్పడిన బంధం అనేది ఎప్పుడూ కూడా బలంగా ఉంటుంది. కానీ ఇప్పుడున్న ఈ సమాజంలో ఆ బంధం అనేది ఒక బానిసత్వంలాగా మారుతుంది. అంటే ఇలా చేస్తే అంటే నీ యొక్క సరిహద్దులు ఏవైతే ఉంటాయో, నీ కంఫర్ట్ జోన్ ఏదైతే ఉందో అందులోనే ఉండిపోయి అదే ప్రేమ అనుకుని అక్కడి నుంచి ఒక్క అడుగు కూడా ముందుకు వేయలేక ఎక్కడున్న దానివి అక్కడే ఉండిపోతున్నావు. అలా కాకుండా ఆ ప్రేమను నువ్వు ఇంకా బలపరుచుకోవాలి అంటే నువ్వు చేయాల్సింది కూడా చేయాలి అని గుర్తించుకో బిడ్డ. నువ్వు బ్రతికిన ఒక్క క్షణమైనా కానీ అర్థవంతంగా బ్రతకాలి. వీడు బ్రతికితే ఏంటి, చస్తే ఏంటి, వీడి వల్ల మనకు ఏం ఉపయోగం ఉంది అని చెప్పి ఎన్నోసార్లు ఎవరో అంటుంటే నువ్వు విని ఉండవచ్చు, లేదా నిన్ను ఎవరైనా అని ఉండవచ్చు. అలా ఎప్పుడూ కూడా అనిపించుకోకూడదు అమ్మ. ఎప్పుడైనా కానీ నీవు బ్రతికిన ఒక్క క్షణమైనా కానీ చాలా అందంగా ఉండాలి, చాలా అర్థవంతంగా ఉండాలి. నిన్ను నువ్వు ఎప్పుడూ కూడా సంతోషంగా ఉంచుకోవడానికి ఈ మూడు పనులు అనేవి నువ్వు ఖచ్చితంగా చెయ్యాలి. ఒకటి, నువ్వు సంతోషంగా ఉండాలి అంటే వినడం నేర్చుకోవాలి. అసలు ఎదుటివారు నీతో ఏం చెప్తున్నారు, ఏం మాట్లాడుతున్నారు అని చెప్పి మొదట నువ్వు ఆ మాటల్లో ఉండే ఆంతర్యం ఏమిటో తెలుసుకోవడం కోసం దాన్ని జాగ్రత్తగా వినాలి. తరువాత ఆలోచించడం నేర్చుకోవాలి. ఏ పనైనా కానీ ఆతృతగా కంగారుగా చేయకూడదు. అది ఎందుకు చేయాలి, దానివల్ల ఉపయోగం ఏంటి అని చెప్పి ఆలోచించుకుని చేయాలి. ఇక నువ్వు సంతోషంగా ఉండడం కోసం కనీసం రోజుకి ఒక 20 నిమిషాలైనా కానీ నీ యొక్క సంతోషకరమైన విషయాలను మనసులో తలుచుకుంటూ ఆనందంగా ధ్యానం చేయాలి. దీనివల్ల నీ యొక్క మానసిక స్థితి అనేది చాలా చక్కగా ఉంటుంది. ఎవరైతే అవతలి వారిని ఎక్కువగా ప్రేమిస్తారో, గౌరవిస్తారో వారికి ఎప్పుడూ కూడా మంచే జరుగుతుంది బిడ్డ.
కనుక ఎప్పుడూ ఎదుటివారిని ప్రేమించడం, గౌరవించడం నేర్చుకో. దీనివల్ల నీకు ఎంత మంచి జరుగుతుంది అంటే అది నువ్వు కలలో కూడా ఊహించలేవు. ఇక నీ దగ్గర 100 రూపాయలు ఉంటే ఒక్క రూపాయి అయినా దానం చేయడానికి ఎక్కువ ఆసక్తిని చూపించు. దీనివల్ల నీకు భగవంతుడు తిరిగి ఒక్క రూపాయికి 100 రూపాయలు తిరిగి ఇస్తాడు. అది నీ జీవితాన్ని చాలా సంతోషంగా ఉంచుతుంది బిడ్డ. ఎప్పుడైనా ఒక సముద్రంలో శంఖాలు దొరుకుతాయి, వజ్రాలు దొరుకుతాయి. కానీ శంఖం అనేది పేదవాడికే దొరుకుతుంది, వజ్రం అనేది డబ్బు ఉన్నవాడికే దొరుకుతుంది. ఎందుకంటే శంఖం అనేది తనలో అన్నీ దాచుకోవాలని చూస్తుంది, కానీ వజ్రం అలా ఆలోచించదు. కనుక వజ్రం బాగా సంపన్నుడికి దొరికితే శంఖం ఏమో పేదవాడికి దొరుకుతుంది. కనుక నీవు ఎప్పుడూ కూడా నీ దగ్గర ఉన్నది దాచుకోవాలి, దాన్ని ఇంకాస్త పొదుపు చేయాలి, ఇంకాస్త పోగు చేయాలి అని చూడకూడదు. అలా అని దాచుకోవడానికి తప్పు అని నేను చెప్పడం లేదు. నీ అవసరాలకు తగినంత దాచుకుని మిగిలింది మంచి పనులకు, దానానికి ఉపయోగించుకోవాలి. అర్థమైంది కదా బిడ్డ? ఎప్పుడైనా కానీ ఇటువంటి వారితో స్నేహం, ఇటువంటి వారితో అసహ్యం ఉంటే స్నేహంగా ఉండకపోవడం అనేది, ఎవరితో ఉంటే మంచిది, ఎవరితో ఉండకూడదు అనేది నేను ఇప్పుడు నీకు పూర్తిగా అర్థమయ్యేలాగా చెప్పాను అని చెప్పి నేనైతే అనుకుంటున్నాను బిడ్డ. ఎప్పుడైనా నిజంగా నిజాయితీగా ఎటువంటి కల్మషం లేని వాళ్ళతోటే నీ యొక్క స్నేహం అనేది ఉండాలి బిడ్డ. ఇప్పుడు ఏప్రిల్ 15వ తారీఖు వస్తుంది. ఈ ఏప్రిల్ 15వ తారీఖు లోపైనా కానీ ఇటువంటి వారిని ఎంచుకుని వారితో స్నేహంగా ఉండి ఎటువంటి చేస్తే నీ జీవితంలో ఒక మార్పు కలుగుతుంది అని చెప్పి అవి ఆలోచించుకుని అటువంటి వారిని ఎంచుకుని వారితో నువ్వు కనుక నేను చెప్పిన పద్ధతిలో ఉండే ప్రయత్నం చేశావు అంటే వారు నిన్ను ఎప్పుడూ కూడా జన్మలో మర్చిపోరు. నేను ఎవరితోనైతే అస్సలు మాట్లాడద్దు అని చెప్పి చెప్పానో వారితో మాత్రం ఎంతవరకు దూరంగా ఉంటే నీ జీవితం అనేది అంత ఎంత బాగుంటుంది అని గుర్తుంచుకో. ఎప్పుడూ అంటూ ఉంటావు కదా బిడ్డ. ఎప్పుడైనా కానీ నేను నీతో అప్పుడు ఇదే చెప్పాను, ఇప్పుడు కూడా ఇదే చెప్తున్నాను. నువ్వు అంటున్న మాటలకి నా సమాధానం ఏంటి అంటే, దుర్గమ్మ తల్లి మంచి వాళ్ళకే ఎందుకు ఇన్ని కష్టాలు, ఏ కల్మషం లేని వాళ్ళకే ఎందుకు ఇన్ని బాధలు? మనసులో ఒకటి ఉంచుకుని ఎప్పుడూ ఎదుటివారిని తప్పులు చూపిస్తూ ఉంటారో వారెందుకు దుర్గమ్మ తల్లి అంత ఆనందంగా గడుపుతున్నారు?
ఏ తప్పు చేయకుండానే అందరి దృష్టిలో కొంతమంది మమ్మల్ని తప్పుడు మనుషులుగా చూపించే ప్రయత్నం చేస్తున్నారు కదా, వారెందుకు దుర్గమ్మ తల్లి మా మీద ఇలా ఏడుస్తున్నారు అని చెప్పి, తల్లి ఇది కేవలం నీ యొక్క జీవితంలోనే జరుగుతుంది అని చెప్పి భ్రమపడుతున్నావు. ప్రతి ఒక్కరి జీవితంలో ప్రస్తుత కాలంలో ఇదే జరుగుతుంది. కానీ చివరికి జరిగేది ఏంటో చెప్పేదా? ఎప్పుడూ కూడా న్యాయంగా ఉండే వాళ్ళకి నేను న్యాయాన్నే చెప్తాను. అన్యాయం చేయాలని చూసే ఎదుటివారిని ఎప్పుడూ నవ్వుతూ ఉంటే చూడలేని తత్వాన్ని చూపించే వాళ్ళని, ఎప్పుడూ మనసులో కుట్ర కల్మషం ఉన్న వాళ్ళని వారికి కూడా భవిష్యత్తులో అటువంటివే చూపిస్తాను. ఎందుకంటే నిజం అనేది ఎప్పుడైనా కానీ నిజాయితీగా బ్రతికే వారిని ఆనందంగా ఉంచుతుంది. అలా అని చెప్పి ఎప్పుడూ కూడా నువ్వు నిన్ను తక్కువ చేసుకునే ప్రయత్నం చేయకు బిడ్డ. ఎందుకంటే ఒక తల్లి స్థానంలో ఉండి ఆ బాధ ఎలా ఉంటుందో నేను అనుభవిస్తున్నాను. నా బిడ్డ చాలా బుద్ధిమంతురాలు, చాలా మంచి వ్యక్తిత్వం కలది. కానీ తను ఇవాల్టి రోజున ఒక ఒంటరితనాన్ని అనుభవిస్తుంది అని చెప్పి ఎప్పుడూ కూడా నాలో నేను మదనపడిపోతూ ఉన్నాను. ఎందుకంటే బిడ్డ, ఈ రోజున నువ్వు ఒంటరిగా ఉండవచ్చు, కానీ నీకంటూ ఒక రోజు అనేది తప్పకుండా వస్తుంది. అసలు నిజాలు ఏంటి, ఎవరు మంచివారు, ఎవరు చెడ్డవారు, ఎవరు ఏంటి మనసులో పెట్టుకుని ఏం చేస్తున్నారు అనేది పూర్తిగా అందరికీ తెలుస్తుంది. అప్పటి వరకు కాస్త నువ్వు ఓపిక పట్టాలి బిడ్డ. ఎప్పటికైనా కానీ ఎవరు ఎలాంటి వారు అని చెప్పి నీకు తెలిసినందుకు నాకు సంతోషంగా ఉంది. అలాంటి వారితో నువ్వు కూడా అలాగే ఉండాలి బిడ్డ. ఎప్పుడూ మంచితనం అనేది పనికిరాదు కదా బిడ్డ. కానీ ఎప్పుడూ నిన్ను నువ్వు కష్టపెట్టుకోవద్దు. అలాగని చెప్పి నీ వల్ల ఎవరూ నష్టపోకూడదు అని గుర్తుంచుకో. కనుక ఎదుటివారికి మాటలతోనే చెప్పుతో కొట్టినట్లుగా బుద్ధి చెప్పడం నేర్చుకో. వారు చేసిన తప్పులు ఏవైతే ఉన్నాయో అవి నీకు తెలుసు అన్నట్లుగా ముందుగానే వారితో నువ్వు మాట్లాడి చూపించు. ఎల్లకాలం నువ్వు చిన్నపిల్లవి కాదు కదా బిడ్డ. ఇప్పటికైనా కానీ ధైర్యాన్ని తెచ్చుకుని ఎదుటివారి తప్పులను వేలెత్తి చూపించే అర్హత, అంత మర్యాద అనేది నీకు ఉంది అని చెప్పి వారికి తెలిసొచ్చేలా నీ మాట తీరు ఉండేలా మార్చుకో. కనుక ఇప్పటి నుంచి అయినా కానీ ఎదుటివారికి తెలివిగా సమాధానం చెప్తావని చెప్పి నేను కోరుకుంటున్నాను, నమ్ముతున్నాను. కనుక ఏప్రిల్ 15వ తేదీ నుంచి ఇలా చేశావు అంటే నీ జీవితంలో నీవు వేస్ట్ అన్నవాళ్ళు, నువ్వు ఎందుకు పనికిరావు అన్నవాళ్ళు, నీకు విలువ గౌరవం ఇవ్వని వారు సైతం కూడా నీకు తప్పకుండా విలువని ఇస్తారు. నీకంటూ ఒక ప్రత్యేకతను ఇస్తారు. నిన్ను చూడలేకపోతున్నారు, నిన్ను చూసి వారవలేకపోతున్నవారు అంటేనే నీకు అర్థం అవ్వాలి కదా తల్లి. నీకంటూ ఒక ప్రత్యేకమైన స్థానం వారి దృష్టిలో ఉంది అని చెప్పి అందరితో మామూలుగా ఉండి నీ ఒక్కదానితోనే వాళ్ళ ప్రవర్తన వేరుగా ఎందుకు ఉంటుంది అని ఆలోచించు. నువ్వు అంత ప్రత్యేకం కాబట్టి. కనుక ఇటువంటివి ఏవి కూడా మనసులో పెట్టుకోవద్దు. వారు నిన్ను ఎలా తీసివేశారో అంత 10 రెట్లు వారిని నీ దృష్టిలో నుంచి తీసేసి ఈ క్షణం నుంచి, ముఖ్యంగా ఏప్రిల్ 15వ తేదీ నుంచి ఆనందంగా ఉండే ప్రయత్నం చెయ్యి. నీ జీవితంలో ఒక కొత్త మార్పు రాబోతుంది. ఆ మార్పుని ఆనందంగా ఆస్వాదిస్తూ నీ యొక్క తెలివితేటలతో అందంగా మలుచుకునే ప్రయత్నం చెయ్యి. ఈ జీవితం చాలా చిన్నది బిడ్డ. దాన్ని అందంగా ఉంచుకోవడం, ఆనందంగా ఉంచుకోవడం, సంతోషంగా గడపడం మొత్తం కూడా నీ చేతిలోనే ఉంది. పిచ్చిదానిలాగా ఇప్పటి వరకు సమయాన్ని వృధా చేసింది చాలు. ఇప్పటి నుంచి అయినా కానీ తెలివిగా ఎప్పుడూ కూడా సంతోషంగా ఉంటావు అని చెప్పి ఆశిస్తున్నాను. కనుక పిచ్చి పిచ్చి ఆలోచనలతో మనసుని చల్లాచెదురు చేసుకోకుండా ప్రతి నిమిషం కూడా సంతోషంగా గడుపుతూ ఆనందంగా ఉండే ప్రయత్నం చెయ్యి. నిన్ను అన్నవారికి, నీ గురించి చాటుగా మాట్లాడుకునే వారికి, నిన్ను ఎదురు గెలవలేని వారికి ఎప్పుడూ కూడా నువ్వు తగ్గొద్దు అని నేనే చెప్తున్నాను. ఎందుకంటే కుక్క కాటికి చెప్పు దెబ్బ పడే తీరాలి కదా బిడ్డ. కనుక అమాయకంగా బ్రతికింది చాలు. ఎవరి దగ్గర ఎలా ఉండాలో నేర్చుకునే రోజులు వచ్చాయి. కనుక ఇప్పటి నుంచి అయినా కానీ వారి దగ్గర ధైర్యంగా ఉండే ప్రయత్నం చెయ్యి. వారెవరో నీకు బాగా తెలుసు కదా బిడ్డ. ఇక నీకు భారాన్ని బరువుని అంతటినీ కూడా అప్పచెప్తున్నాను. నీ వెనుక ఈ దుర్గమ్మ తల్లి ఉన్నది అని చెప్పి నమ్మి ప్రతి అడుగు కూడా ధైర్యంగా ముందడుగు వెయ్యి. అంతా కూడా మంచే జరుగుతుంది బిడ్డ. దేని గురించి భయపడకు, అర్థమైందా అని చెప్పి ఈరోజు దుర్గమ్మ తల్లి మనకి చాలా చక్కటి సందేశాన్ని అందించిందండి. ఈ సందేశంలో ఎంతటి అర్థం ఉందో కదా.
మన ప్రతి ఒక్కరి జీవితాలలో ముడిపడినదే కదా ఇదంతా కూడాను. మరి ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే చూసి వెళ్ళేవాళ్ళు తప్పకుండా ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఫ్రెండ్స్, మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. కింద కామెంట్ సెక్షన్లో జై దుర్గమ్మ తల్లి అని చెప్పి కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. మరి రేపు మరొక మంచి సందేశంతో తప్పకుండా కలుసుకుందాం. అంతవరకు కూడా దుర్గమ్మ తల్లి ఆశీస్సులు మీపై ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజన సుఖినోభవంతు. జై దుర్గమ్మ తల్లి.